దర్శకధీరుడు రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో మన ముందుకు రాబోతున్న మూవీ వారణాసి. ఈ మూవీ నుండి ఇప్పటికే విడుదలైన మహేష్ బాబు యొక్క ఫస్ట్ లుక్ మరియు వారణాసి టు the world టీజర్కు అద్భుతమైన స్పందన వచ్చింది. అయితే ఇటీవల ఈ మూవీలో మహేష్ బాబు యొక్క తండ్రి క్యారెక్టర్ను ఫిక్స్ చేసినట్టు ఆన్లైన్లో వార్తలు వస్తున్నాయి. అది ఎవరో కాదు, గతంలో మహేష్ బాబుకు తండ్రిగా ఎన్నో సినిమాల్లో నటించిన ప్రకాష్ రాజు గారు. ఇప్పటికే ఈయన షూటింగుల్లో పాల్గొంటున్నారని బయట టాక్ నడుస్తుంది. దీనిపై అధికారిక ప్రకటన ఇంకా రాలేదు. దర్శకధీరుడు రాజమౌళి మరియు సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న ఫస్ట్ మూవీ కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. మరియు ఈ మూవీలో మహేష్ సరసన గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తుంది. మరియు విలన్గా మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నారు. ఈ మూవీకి సంబంధించి visuals, tone, mythology, adventure mix అన్నీ కలిసి రాజమౌళి కెరీర్లో మరో అద్భుతమైన సినిమాగా నిలవబోతుందనే నమ్మకాన్ని కలిగించాయి. ఇక ఈ మూవీ నుండి ఇప్పటికే రివీల్ అయిన హీరోయిన్ ప్రియాంక చోప్రా యొక్క ఫస్ట్ లుక్ మరియు విలన్ పృథ్వీరాజ్ చౌహాన్ యొక్క ఫస్ట్ లుక్ కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి.